చదువుతోనే సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. కర్నూలు నగరంలోని స్థానిక సంపత్ నగర్లోని ఉర్దూ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాలలో నిర్వహించిన చిల్డ్రన్స్ ఫెస్టివల్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాశాల నూతన కంప్యూటర్ ల్యాబ్ ను ఎంపీ ప్రారంభించి విద్యార్థులు తయారు చేసిన సైన్స్ పరికరాలు తిలకించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు కుటుంబానికి చెందిన తాను చదువుకోవడానికి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నానని అన్నారు. ప్రతి ఒక్కరూ పట్టుదలతో చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలని సూచించారు. ఇక గత వైసీపీ ప్రభుత్వం విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసిందని, కూటమి ప్రభుత్వం విద్యారంగం బలోపేతానికి కృషి చేస్తుందని ఆయన తెలిపారు.
మన గవర్నమెంట్ గత గవర్నమెంట్లో మీరు అప్పుడు ఉండేటప్పుడు ఏడో తరగతి ఎనిమిదో తరగతి అనేటప్పుడు ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అంటే గత గవర్నమెంట్లో ఈ ఉర్దూ స్కూల్స్ బాగా నిర్లక్ష్యం చేసి ఏ రోజు కూడా ఇట్లా సమావేశాలు పెట్టుకొని మీ టీచర్స్ కూడా చెప్తా ఉంటారు ఇక్కడ స్టాఫ్ కూడా ఏ రోజు జరగలేదు సార్ ఇట్లా కూర్చొని ఒక ఇంటరాక్షన్, ఒక ఎంపీ కానీ ఒక కాలేజ్ సంస్థల అధిపతి కానీ ఇక్కడికి వచ్చి పిల్లలతో ఇంటరాక్షన్ ఎప్పుడు జరగలేదు గత గవర్నమెంట్లో. అంటే పిల్లలతో ఏ రోజు మమేకం కాలేదు. అంటే గవర్నమెంట్ ఇప్పుడు ఏం చేసిందంటే ఈ గవర్నమెంట్ మన గవర్నమెంట్లో మన ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో పిల్లలతో ఈ ఉత్సవం పెడితే వాళ్ళలో ఏమైనా ప్రతిభా పాఠవాలు ఉంటే బయటకు తీయండి, రేపటి భారతరాలకు పౌరులు ఎవరు? ఈనాటి పిల్లలే. ఈనాటి పిల్లలు రేపటి భారత భారతానికి గొప్ప పిల్లలు అని చెప్పేసి అందులో భాగంగా మీలో ఉండేటువంటి ఏమేమి సృజనాత్మకమైన బయటకు తీయండి అని చెప్పేసి ఈరోజు అందులో భాగంగా ఫెస్టివల్ అని పెట్టారు, అవునా కదా? అందులో భాగంగా మీరు ఇవాళ నేను చూశాను పైన రకరకాల సోలార్ అని పెట్టారు. Yes correct. ఇప్పుడు running burning issue running issue మొత్తం టోటల్ సోలార్, అవునా కదా? అంత మొత్తం టోటల్ సోలార్ మీద డిపెండ్ అయింది ఇప్పుడు. అటువంటివన్నీ మీరు మీకు ఆ ఆలోచనలు ఇప్పటి నుంచి వస్తే మీరు బయటకు వస్తే కూడా సోలార్ అంటే ఏంది, విండ్ పవర్ అంటే ఏంది, హైడ్రోజన్ హైడ్రో పవర్ ప్లాంట్స్ అంటే ఏంటి, ఇవన్నీ మీకు అవగాహన ఉంటే రేపు భవిష్యత్తులో మీకు అన్నిటికీ మీద నాలెడ్జ్ ఉంటుంది అనమాట. నేను ముఖ్యంగా మీకు చెప్పేది ఏమంటే ఈ ఉర్దూ స్కూల్ పిల్లలతో కూర్చొని నాకు చాలా చాలా ఆనందంగా ఉంది సార్. మీతో పాటు కూర్చుంటే ఇందాక కేవీ సుబ్బారెడ్డి సార్ గారు చాలా చక్కగా ఒక పీరియడ్ తీసుకుంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ లెసన్ ఏ విధంగా చెప్తారో నీట్గా అంటే ఉన్న వాస్తవం సార్. లెసన్ పిల్లలకి ఎంత చక్కగా ఎక్కడ స్టార్ట్ చేయాలా ఎక్కడ ఎండ్ చేయాలా సార్ చెప్పినటువంటి ప్రతి అంశాన్ని మీరు పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా పాటించాలి, ఓకేనా? ఇంకా మూడో విషయం.